నూతన తెలుగుదేశం ప్రభుత్వం చేపట్టిన మన ఇల్లు మన గౌరవం కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ గృహాలు పొందిన లబ్ధిదారులు నిర్మాణాలు మధ్యలో ఆపిన వారు త్వరితగతిన వాటిని పూర్తి చేయాలని మండల స్థాయి అధికారులు కోరారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిషత్ కార్యాలయంలో మండల అభివృద్ధి అధికారి నర్సయ్య ఆధ్వర్యంలో ప్రభుత్వ గృహాలు పొందిన లబ్ధిదారులతో మన ఇల్లు మన గౌరవం అనే కార్యక్రమంపై అవగాహన సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ మల్లికార్జున నాయుడు, గృహ నిర్మాణ శాఖ ఏఈ కృష్ణారెడ్డి, ఉపాధి హామీ ఏపీఎం మహాలక్ష్మి పాల్గొని లబ్ధిదారులకు, సచివాలయ ఇంజనీరింగ్ అసిస్టెంట్లకు, హౌసింగ్ ఉద్యోగులకు మన ఇల్లు మన గౌరవం కార్యక్రమాన్ని గురించి వివరించారు. ఈ సందర్భంగా అధికారులు అందరూ మాట్లాడారు. 2019 నుండి 2024 వరకు ప్రభుత్వ గృహాలు పొంది నిర్మాణం మధ్యలో ఆపివేసిన వారందరూ గృహ నిర్మాణాలను వెంటనే పూర్తి చేయాలని, హౌసింగ్ శాఖ ద్వారా బిల్లులు కూడా అందజేస్తామని, నిర్మాణాల కోసం ఇనుము, ఇసుక, సిమెంట్ సిద్ధంగా ఉన్నాయని, లేదంటే 2025 మార్చి నుండి కేంద్ర ప్రభుత్వం ఈ గృహాలకు నిధులను ఆపివేస్తుందని, అప్పుడు ఎంత బాధపడినా ప్రయోజనం లేదని తెలిపారు. ఈ విషయంపై లబ్ధిదారులందరికీ అవగాహన కలిగించడానికి నెల 28వ తేదీన సచివాలయాల్లో ఇంజనీరింగ్ అసిస్టెంట్లు సమావేశాలు నిర్వహించి ఈ కార్యక్రమం గురించి వివరించాలని అధికారులు కోరారు. ఈ కార్యక్రమంలో అధికారులతో పాటుగా సచివాలయ ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, హౌసింగ్ ఇన్స్పెక్టర్లు తిరుమలయ్య, ఉపాధి హామీ ఉద్యోగులు ఇతరులు పాల్గొన్నారు.
కొమరోలు మండలంలో ఇల్లు మన గౌరవం కార్యక్రమానికి హౌసింగ్ లబ్ధిదారులందరినీ పిలిచి ఇంజనీరింగ్ అసిస్టెంట్లను కూడా ఈ మీటింగ్కి హాజరుపరిచి ఈ కార్యక్రమానికి MPDO, MRO, APO, APM, housing అధికారులు అందరూ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశము 25 మార్చి నాటికి ఇల్లు పూర్తి చేసుకోవాలి. అలా పూర్తి చేసుకునే ఎడల వాళ్ళకు రావాల్సిన డబ్బులు రావాలని తెలియజేయడమైనది. ఇంకా ఎవరైనా ఇల్లు కట్టుకోవడానికి ముందుకు వచ్చినట్లయితే వాళ్ళకు హౌసింగ్ శాఖ తరపున సిమెంటు, ఇనుము, ఇసుక సప్లై చేయబడును. ఇంకా పొదుపు ద్వారా ఇప్పించబడును. ఇంకా వాళ్ళకు ఎన్ఆర్ఈజీ 90 మ్యాండేట్స్ కూడా ఏదైనా ఉన్నట్లయితే ఆ మ్యాండేట్స్ ద్వారా కూడా తీసుకొని ఆ ఇంటిని పూర్తి చేసుకోవాలని వాళ్ళకు తెలియజేయడమైనది. ఈ నెల 28వ తారీఖున ప్రతి గ్రామంలో సచివాలయం దగ్గర లబ్ధిదారులందరినీ పిలిచి త్వరగా ఇల్లు పూర్తి చేసుకొని మీ ఇంట్లో మీరు చేరవలసిందిగా వాళ్ళ లబ్ధిదారులకు విషయం తెలియజేయడం జరిగింది.
ఎర్రగొండపాలెం పట్టణంలోని ఎస్సీ బాలుర వసతి గృహంలో విద్యార్థుల మధ్య గొడవ ఉద్రిక్తతకు దారితీసింది. చదువుకోవాల్సిన విద్యార్థులు